మన ప్రభువైన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభాభివందనములు. యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలు. సిలువపై వేలాడుతున్న క్రీస్తు వంటి బోధకుడు మరి ఒకడు లేడు. సిలువ వంటి బలిపీఠము మరి ఒకటి లేదు. కల్వరి కొండపై ఉన్న జనసమూహము వంటి సభ మరి ఒకటి లేదు. భయంకరమైన వేదనతో క్రీస్తు సిలువలో నుండి పలికిన 7 మాటల ప్రసంగము వంటి ప్రసంగము మరి ఒకటి లేదు. పరిపూర్ణ సంఖ్య అయిన 7లో సంపూర్ణ వర్తమానమున్నది. ఈ వర్తమానములో మొదటి మాట క్షమించుట. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. రెండవ మాట ఆదరించుట. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనము. మూడవ మాట జాలి ప్రేమ చూపుట. ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనములు. నాలుగవ మాట సహించుట. నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఐదవ మాట శ్రమపడుట. నేను దప్పికొనుచున్నాను. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. ఆరవ మాట సాధించుట. సమాప్తమైనది. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. ఏడవ మాట చనిపోవుట. నీ చేతులకు నా ఆత్మను అప్పగించుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. మరొక వీడియోలో క్రీస్తు పలికిన 7 మాటలను క్లుప్తంగా తెలుసుకుందాం. Praise the Lord.